చుట్టూ ఎత్తైన కోనలు, జలజలపారే జలపాతాలు, దట్టమైన అడవి, ప్రశాంతమైన వాతావరణం, చక్కటి ప్రకృతి మధ్యలో కొలువైన క్షేత్రమే ఈ పెంచలకోన. ఈ పెంచలకోన నల్లమల అలాగే శేషాచలం అడవుల మధ్య కలిసిపోయే ప్రాంతంలో ఉంటుందన్నమాట. ఈ గుడి నిత్యం భక్తుల రాకపోకలతో శోభాయమానంగా వెలుగొందుతూ ఉంటుంది. చెంచురాజు కుమార్తె అయిన చెంచులక్ష్మి సంచరించిన ఆనాటి చెంచుల కోనే ఈనాటి పెంచలకోనగా మారింది పేరు. సో దక్షిణాన ప్రముఖ వైష్ణవ క్షేత్రాల్లో ఒకటిగా పెంచలకోన పేరుగాంచింది. శ్రీ మహావిష్ణువు కృతయుగాన ప్రహ్లాదుడిని రక్షించేందుకు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం అక్కడ అహోబిలం నుంచి కూడా ఈ వెలుగొండల కీకారణ్యంలో గర్జిస్తూ ఆవేశంగా సంచరిస్తూ ఉంటారనమాట. ఆ సమయంలో చెంచురాజు కూతురైన చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో విహరిస్తూ భీకరమైన రూపాన్ని చూసి వాళ్ళంతా కూడా పారిపోతారనమాట. అప్పుడు చెంచులక్ష్మీదేవి మాత్రం స్వామివారిని చూసి ఏమాత్రం భయపడకుండా అలాగే నిలబడిపోయి చూస్తున్నట్టుగా చెప్తారు. సో ఆమె అందచందాలు అలాగే ఆ ధైర్య సాహసాలకు ముగ్ధుడైన స్వామివారు చెంచురాజుకు కప్పం చెల్లించి ఆమెను వివాహం చేసుకొని ఆ ఆ సుందర వనితను పెనవేసుకొని శిలారూపంలో ఇక్కడే స్వయంభూగా వెలసినట్లు మనకి పురాణ కథనం అయితే ఉంది. సో అందుకనే స్వామివారిని పెనుశిల లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు. అయితే చెంచులక్ష్మీదేవిని స్వామివారు పెళ్లి చేసుకున్నారని తెలుసుకున్న ఆయన భార్య అయిన ఆదిలక్ష్మి అమ్మవారు చాలా కోపం వస్తుంది అనమాట. సో ఆవిడ ఆగ్రహించి స్వామివారికి అల్లంత దూరాన, అంటే కొంచెం దూరాన ఆ ఏటికి అవతల గట్టుకు వెళ్ళిపోయి అక్కడే ఉన్నట్లుగా చెప్తారు. సో అందుకనే ఆ అమ్మవారికి ఇక్కడ వేరే దేవస్థానం కూడా నిర్మించారు. ఈ ఆలయంలోని గర్భగుడి సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితమే నిర్మించినట్లు మనకు తెలుస్తుంది. అండ్ అలాగే భారతదేశానికి ఆ పేరు రావడానికి కారణమైన భరతుడు ఈ ప్రాంతంలోనే పెరిగారంట. అండ్ అలాగే ఆయన్ని పెంచిన కణ్వ మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేశారంట. సో ఆయన ఆశ్రమం పక్కన ఉన్న ఆ ఏరుని కణ్వలేరుగా పిలిచేవాళ్ళు ఇది వరకు. ఇప్పుడు అది కాలక్రమేణా కండలేరుగా మారినట్లు మనకి హిస్టరీ చెప్తుంది. అండ్ అలాగే గోనుపల్లికి చెందిన ఒక బోయ గొర్రెల కాపరికి అడవిలో మేపడానికని గొర్రెల్ని తీసుకెళ్తూ ఉంటారు. ఆ టైంలో స్వయంగా నరసింహస్వామి వారు ఒక వృద్ధుడిగా, అంటే ఒక ముసలివాడిగా కనిపించి అతనిని బండపైకి నడిపిస్తారనమాట. సో ఆ బండ చుట్టూ గుడి కట్టమని గ్రామస్తులకి స్వామివారు సూచిస్తారు. అప్పుడు ఆ గొర్రె కాపరిని వెనక్కి తిరిగి చూడకుండా అలాగే గ్రామంలోకి వెళ్ళమని చెప్తారు. కానీ ఆ గొర్రె కాపరి చాలా ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయ్యి మధ్యలో అనుకోకుండా వెనక్కి తిరిగి చూసేస్తారు. అప్పుడు స్వామివారు ఇంకా శిలగా మారిపోతారన్నమాట. అలాగే ఈ గుడికి అందమైన గాలిగోపురం ఉంటుంది. చక్కగా అన్ని దేవతల గురించి కూడా బాగా చెక్కి ఉన్నాయన్నమాట శిల్పాలు అవి కూడా. అలాగే దీని పక్కనే మనకి నరసింహస్వామి పుష్కరిణి కూడా ఉంది. సో ఇక్కడ భక్తులు ఫస్ట్ మనకి గుడిలోకి ప్రవేశించే ముందు ఇక్కడ స్నానం చేసుకొని అప్పుడు వెళ్తారన్నమాట దర్శనంకి, బట్టలు అవి మార్చుకొని.
అండ్ ఇక్కడ ఏప్రిల్ మే నెలల్లో బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తారు. సో ఆ టైంలో భక్తుల రద్దీ అయితే చాలా అధికంగా ఉంటుంది. అయితే ఇక్కడ బస చేయడానికి కొంచెం లిమిటెడ్గా రూమ్స్ ఉండడంతో చాలామంది కూడా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారు. ఒకవేళ నైట్ నిద్ర చేయాలనుకుంటే మాత్రం రూమ్స్ కోసం ముందుగానే అక్కడ సత్రాల వాళ్ళకి కాల్ చేసి రూమ్స్ అయితే అలాట్ చేసుకొని ఉంచుకోండి. ఇదిగోండి, ఆదిలక్ష్మి అమ్మవారు కొంచెం దూరంగా వచ్చి ఇక్కడ ఉన్నారని చెప్పాం కదా, ఆ ఆలయమే ఇది. సో ఇక్కడ ఆదిలక్ష్మి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ అయితే చీరలు అవి అమ్మవారికి కట్టినవి, అలాగే అయ్యవారికి కట్టిన పంచలు, షర్ట్, కండువలు అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. కావాలంటే కొనుక్కోవచ్చు. సో ఇక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక పక్కన చెట్టు ఉంటుంది. అక్కడ చాలామంది ముడుపులు అవి కట్టుకుంటున్నారు, ఏమైనా కోరికలు ఉండేవాళ్ళు తీరడం కోసం అనేసి. మర్రి చెట్టు కాబట్టి ఎక్కడ కనిపించినా మర్రి చెట్టు నీడన ఒకసారి కూ అదే ప్రదక్షిణ చేసుకొని దండం పెట్టుకొని ఒకసారి కూర్చుంటే మంచిదని మా అమ్మ ఎప్పుడు చెప్తుంది. మర్రి చెట్టు నీడన కూర్చోవాలంట. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు మర్రి చెట్టు కింద కూర్చొని కనుక విద్యను అభ్యసిస్తే చాలా చక్కగా చదువు వస్తుంది అని మనకి చాలా పురాణాల్లో వాటిలో అంతా ప్రస్తావించి ఉంది. అందుకని మా అమ్మ ఎప్పుడు కూడా మా చెల్లికి కానీ నాకు కానీ చెప్తుంది, మర్రి చెట్టు కనిపిస్తే దండం పెట్టుకొని అక్కడ కూర్చోమని. అండ్ అలాగే సంగీత కళాశాలలో కూడా మా ఊర్లో మర్రి చెట్టు ఉంటుందన్నమాట. సో దాని కింద ఎక్కువ డ్యాన్స్ ప్రాక్టీస్ చేయమని మా చెల్లికి చెప్తూ ఉంటుంది. సో మర్రి చెట్టు కనిపిస్తే ఎవరు సిగ్గుపడకండి, చక్కగా దాని చుట్టూ దా ప్రదక్షిణ చేసుకొని దండం పెట్టుకొని దాని నీడని చక్కగా కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ పుష్కరిణి మనకి బాగా కనిపిస్తుంటుంది పైనుంచి. సో మాకైతే ఇంకా టైం ఎక్కువ లేదనేసి మేము పుష్కరిణి దగ్గరికి వెళ్ళలేదు. సో ఇదండి ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. నెక్స్ట్ వ్లాగ్లో నేను penchalakona వాటర్ ఫాల్స్ అయితే చూపిస్తాను. దానికి ఇదిగోండి ఇటువైపుగానే వెళ్ళాలి, లోపలికి, దీని లోపలికి ఉంటుంది. సో వేరే రూట్ ఉంటుంది, నేను మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. సో ఆ వాటర్ ఫాల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో మా అనుభవాలు అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను పంచుకుంటాను మీతో. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.